వెళ్ళారు. ఇప్పుడు ఏమంటున్నారు? నేనుండు స్థలములో మీరు ఉండులాగున నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను. అంటే మనము ఆయన నమ్ముకున్న వాళ్ళమైతే ఆయనకి కలిగిందంతా కూడా మనకి ఆయన ఇస్తాడు. ఇప్పుడు దేవుని రాజ్యానికి వారసులుగా మనం అవటానికే ఆయన పరలోక రాజ్యంలో మన కోసమే ఆయన సిద్ధపరిచి పొందుపరిచి దేవుని రాజ్యాన్ని అక్కడ ఉంచారు.
వెళ్ళిపోతావు, కూర్చో వెనక్కి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో ఆయన కొరకు జీవించటానికి మనం సిద్ధపడినట్లయితే, మనము దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు ఆయన ఉండు స్థలంలోనికి మనల్ని కూడా ఆయన తీసుకెళ్తారు.
ఏ బైబిల్ తీసావా? ఉంచు ఉంచు ఉంచు.
ఇప్పుడు మన తండ్రి ఆస్తి ఉందనుకోండి, మన తండ్రి చనిపోయిన తర్వాత అది ఎవరికి? బిడ్డలకి.
వెళ్ళిపో.
ఈ ఆస్తి బిడ్డలకి చెందుతుంది. ఇప్పుడు మన తండ్రి ఆస్తి మనం ఆయన బిడ్డలమైతే ఆయన ఆస్తి మనకి చెందుతుంది. కానీ దేవుని బిడ్డలుగా మనం ఉన్నట్లయితే దేవుని రాజ్యానికి మనం వారసులము అవటానికి ఈ భక్తి, ఈ ప్రార్థనలు, ఈ పాటలు, మన జీవితం అంతా కూడా ఇప్పుడు ఏం కావాలని ఆయన కోరుకుంటున్నాడంటే మనము దేవుని రాజ్యానికి వారసులుగా కావాలని ఆయన కోరుకుంటున్నాడు. మనం పండగ చేసుకుంటున్నాం, ఇది ఈ లోక సంబంధమైంది. కానీ దేవుని రాజ్యములో అయితే మనకు ప్రతిరోజు పండగ, ప్రతిరోజు క్రిస్మస్. ఇది ఎక్కడితో అంతమైపోతుంది. దేవుని రాజ్యానికి వెళ్తేనే మనకి అక్కడ మనకి పండగ ఉంటుంది. అలాగే దేవుని రాజ్యములో దేవుని రాజ్య ఆశీర్వాదములు మనం సంపాదించుకోవాలి. ఈ లోక ఆశీర్వాదాల గురించి మనం విన్నాం కదా. ఈ లోక ఆశీర్వాదాలు అంటే మనం కష్టపడాలి, పని చేసుకోవాలి, జీవనోపాధి కొరకు మన ఖర్చుల కొరకు మనం కష్టపడుకోవాలి. కాదు అని అంటలేదు దేవుడు. అలా సోమరులాగా కూడా ఉండకూడదని దేవుడు చెప్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ ఏంటంటే పరలోక ఆశీర్వాదం కావాలంటే మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన రాజ్యానికి వారసులు అవటానికి మీరు సిద్ధపడమని చెప్తా ఉన్నాడు. మనము భక్తి దేని కొరకు చేస్తామంటే మనకు దేవుని రాజ్యం కావాలని కోరుకోవాలి. అది ఈ లోకంలో గొప్పగా ఉండాలి, గొప్పగా పాటలు పాడాలి, గొప్పగా వాక్యం చెప్పాలి. లేకపోతే దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా మనం ఎన్నో సేవకులు ఉన్నారంటే గొప్ప గొప్ప ఆశీర్వాదం కలిగిన వాళ్ళు ఉన్నారు ఈ లోకంలో. అదంతా కూడా ఆస్తి, డబ్బు దేవుని సేవకు చాలా అవసరం. ఒక కానుకలు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు తినేస్తున్నారు, వాళ్ళు తాగేస్తున్నారు అని అనుకుంటారు. ఒక సేవకుడు ఉన్నాడంటే ఆయనకి ఎంతో కష్టం. వారి కొరకు మనం ఎప్పుడూ కూడా ప్రార్థన చేయాలి. కాబట్టి దేవుడు నివసించే పరలోక రాజ్యంలో మనము కనిపిస్తాం. ఎలాగంటే ఆయన చెప్పినట్లుగా ఉంటే.
21 ప్రకటన గ్రంథం 21:4 వచనం. 21 అధ్యాయం 4 వచనం అమ్మా. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఉండదు.
తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని.
చాలు చాలు. అక్కడ ఏడుపు ఉండదు, కరువు ఉండదు, కష్టము ఉండదు, రోజు పని చేయక్కర్లేదు. మనకి నిత్యము కూడా సంతోషమే సంతోషం. రోజు హ్యాపీ క్రిస్మస్ అయితే పరలోక రాజ్యంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రాజ్యం వెళ్ళటం కొరకు మనం సిద్ధపడాలని కోరుకుంటా ఉన్నాను. రాజ్యం వెళ్ళాలంటే ఇక్కడ మనం అనేకమైనటువంటి పద్ధతులు పాటించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన చెప్పినట్లు వినాలి. క్రియలు లేని విశ్వాసము మృతము అన్నాడు దేవుడు. మన క్రియలు మంచి కాకపోతే మన దేవుని రాజ్యం కాదు, ఇక్కడ కొలను కూడా దాటి వెళ్ళలేము. కాబట్టి మన క్రియలు మంచిగా దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి. గనక అక్కడ ఏముండదమ్మా? మళ్ళీ ఒకసారి చదువు.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువు తుడిచివేయును.
వారి కన్నుల్లో ప్రతి బాష్ప బిందును తుడిచివేయును.
మరణము ఇక ఉండదు.
మరణము అంటే మరణం ఇక ఉండదంటే మనం ఇక్కడ మరణిస్తాం, ఈ లోకరీతిగా ఇక్కడ మరణిస్తాం. కానీ దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు మరణం ఉండదు. లేకపోతే మరణం చుచ్చ నరకాగ్నిలోనికి మనము వెళ్ళిపోతాము. అగ్ని ఆరగదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి అప్పుడు మరి యుగయుగాలు మనము ఆ కొలుములో కాలిపోతూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని మనము పండుగలు ఆచరిస్తున్నాము. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేసుకుంటున్నాం, 30 రోజులు ఉపవాస ప్రార్థనలు చేసుకుంటున్నాం. కాబట్టి మనం లోతైన అనుభవంలోనికి వెళ్ళినట్లయితే ఇవన్నీ కూడా మన దేవుని రాజ్యానికి వారసులం అవటానికి ఉపయోగపడతాయా, ఉపయోగపడదా మన భక్తి, మన ప్రార్థన, మన విశ్వాసము దేవుని రాజ్యానికి. దేవుని రాజ్యంలో వెళితే ప్రతి దినము కూడా మనకి పండగే. మరి పై కష్టం ఉండదు, పని చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, దేవునితో ఆనందం. పరలోక పట్టణం మన మందిరం చూస్తే నాకు ఎంతో సంతోషం అయిపోయింది అక్కడి నుంచి వచ్చేటప్పుడు. పరలోక పట్టణంలో పరలోక పట్టణము 12 గుమ్మములు, ముత్యములతో పదిలముగా కట్టబడెను. ఎప్పుడు చూద్దాము మనం ఆ పరలోకం? ఎందుకంటే ఈ దినాన్ని నేను మరి వాక్య ధ్యానం చేసినప్పుడు నాకు ఎంతో ఆనందమైంది. ఇలాగా మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళినప్పుడు ఈ కష్టం ఉండదు, బాధలు ఉండవు. మరి ఈ లోకంలో మనం బ్రతుకున్నంతకాలము ఎన్నో కష్టాలు ఉంటాయి, ఇక్కడ మరణిస్తాము. కానీ దేవుని రాజ్యంలోకి వెళ్ళినప్పుడు మరి మరణం అనేది ఉండదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 5వ వచనం.
రాత్రి ఇక ఎన్నడూ ఉండదు. దీపకాంతి అయినను ఏ కాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును.
ప్రకాశించిన అంటే అక్కడంట సూర్యుడు అక్కర్లేదంట, సూర్యకాంతి అక్కర్లేదంట, ఈ దీపాలు, వెలుగులు, కరెంట్లు, ఈ లైట్లు ఏమీ అక్కర్లేదు. దేవుడే వారికి ప్రకాశమానమైన వెలుగు. అంటే ఇక ఈ వెలుగు ఏమి అక్కర్లేదు, దేవుని వెలుగు సరిపోద్ది అన్నట్టు. అంత వెలుగులో, అంత కాంతిలో మనము ఉంటాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రాజ్యం కొరకు మనం సిద్ధపడటానికి ప్రతిదినము వాక్యము చేత మన హృదయాన్ని శుద్ధిపరచుకుందాం. సూర్యుడు అక్కర్లేదు, దీపం అక్కర్లేదు, రాత్రి ఉండదు, ఎప్పుడూ పగలే. అంత మహాపట్టణానికి వెళ్ళాలని మీరు కోరుకుంటున్నారా? దేవుని యొక్క కృప మనందరికీ అనుగ్రహించినప్పుడు అందరము కూడా దేవుని రాజ్యానికి వారసులవుటకు సిద్ధపడదాం. ఇంకా ఏముంటాయి? 7వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 16వ వచనం.
వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు.
ఆకలి ఉండదు, దాహం ఉండదు,
దాహమైనను సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగలదు.
ఏ వడగాలి అయినను సూర్యుని ఎండైనను వారికి తగలదు.
వారికి తగలదు.
చూసారమ్మా, పరలోక రాజ్యంలో సూర్యుని ఎండ వేడిమి ఉండదంట, ఆకలి దప్పులు ఉండవంట. ఇంకా వండుకో అక్కర్లేదు, ఏమక్కర్లేదు, ఇంకా హాయిగా దేవునితో ఉండాలి. గొడవ చేస్తున్నారండి. చూసారండి, పరలోక రాజ్యంలో ఆకలి ఉండదంట, దప్పిక ఉండదంట. మరి మనం వండుకో అక్కర్లేదు, తినక్కర్లేదు, పొద్దున్న సందలా కుండలు తోమక్కర్లేదు. దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడు సంతోషంగా, ఇప్పుడు మన క్రిస్మస్ పండుగ చేసుకోవడానికి ఎంత ఆనందంగా ఉందో మనకి అక్కడ అంత ఆనందంగా ఉంటుంది. ఇక్కడైతే పొద్దున్న వండాలి, మళ్ళీ తోమాలి, మళ్ళీ సాయంత్రం వండాలి, తోమాలి, కడగాలి.
ఇంకా పనే పని ఖాళీ ఉండదు మనకి. కానీ దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడు మనకి ఎంత సంతోషం ఉంటుందంటే సూర్యుడు అక్కర్లేదంట. దేవుని కాంతి మన మీద ఉదయించినప్పుడు మనం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటామని మరి దేవుని వాక్యం ప్రకటన గ్రంథము యోహాను గారి ద్వారాగా మరి వ్రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిదినము క్రిస్మస్ ఆరాధనలో మనం ఉంటున్నాం కనుక ఈ ఆరాధనలో దేవుని యందు భయభక్తులు కలిగి యేసయ్య అయిపోయింది. సరే, ఇంకొక వచనమమ్మా. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 18వ వచనం.
ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతముతో కట్టబడెను.
సూర్యకాంతములతో కట్టబడింది పరలోక రాజ్యం.
పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధము సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణపు ప్రాకారము పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉన్నది, అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి.
అది లక్కమ్మ, ఆ బైబిల్ లక్క సార్ చదువుతారు బైబిల్. ఇది నాలో ప్రకటన గ్రంథం లేదు ఇందులో. వేరే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క పట్టణము ఏ విధంగా ఉంటుందో ఇక్కడ రెండు మాటలు చదివి ముగించుకుందాం. ఆ పట్టణము ప్రాకారము సూర్యకాంతముతో కట్టబడింది. పట్టణం, పరలోక పట్టణం ఎలా ఉంటుంది అనేది ఇక్కడ రాశారు. పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, 10వది సువర్ణ శూన్యము, 11వది పద్మరాగము, 12వది సుగంధము. దాని 12 గుమ్మములు 12 ముత్యములతో, ఒక్కొక్క గుమ్మము ముత్యములతో కట్టబడి ఉన్నది. ఇటువంటి పరలోక రాజ్యానికి వారసులు అవుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు సిలువ వేయబడ్డారో తెలుసా? మనము దేవుని రాజ్యానికి ఆయనతో కూడా వారసులుగా ఉండాలనే ఆయన సిలువ వేయబడ్డారు. కనుక యేసయ్య పుట్టారు, చనిపోయారు. ఆయన ఎందుకు చనిపోయారు? మన కోసమే పుట్టారు, మన కోసమే చనిపోయారు. ఇప్పుడు మన కోసం చనిపోయారు. మనం ఇక్కడ ఉండిపోవాలనా లేదా నరకానికి వెళ్ళిపోవాలనా? పరలోక రాజ్యమునకు వారసులవుటకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంశం చాలా ఉంది, కానీ మరి ముగిస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయ సాయంకాలాలు ప్రార్థన చేసుకున్నాం. మీరు అందరూ కూడా దేవుని రాజ్యానికి వారసులవుటకు దేవుడు తన కృప మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు ప్రభువా. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభువా, నీ వాక్యముతోనూ నీ పాటలతోనూ మేమెంతో సిద్ధపడి ఉన్నాము తండ్రి. నీవు ఈ లోకానికి వచ్చావు నాయన, మా కొరకు చనిపోయావు. నీ రాజ్యమునకు మేము వారసులవుటకే నీవెంత శ్రమ పడ్డావు తండ్రి. మేమందరము కూడా ఆయత్తపడి నీ సన్నిధిలో పశ్చాత్తాపముతో నీ రాజ్యమునకు వారసులవుటకు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడటానికి సహాయం చేయండి. అనేక మందిని మార్చండి ప్రభువా. నీ సన్నిధిలో ప్రతి ఒక్కరూ కూడా నీ రాజ్యమునకు వారసులవుటకు సహాయం చేయండి ప్రభువా. ఆయన కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. పండగ జరగబోచుండగా ప్రభువా మేమందరము సంతోషించే భాగ్యం అనుగ్రహించిన ఆయన. పండుగలో ప్రభువా నిజమైన క్రిస్మస్, నిజమైన ఆరాధన జరిగే భాగ్యం అనుగ్రహించిన ఆయన. దేవా సహాయం చేయండి నాయన. బిడ్డలు, చంటి బిడ్డలు నాయన సంభాషణలు, నాయన మరి నాటికలు నేర్చుకుంటున్నారు ప్రభువా. ప్రతిదీ కూడా నీకు మహిమకరంగా జరుగునట్లు సహాయం చేయండి తండ్రి. అల్లరితో కూడిన ఆటపాటలు మాకొద్దు నాయన. నీ అందు భయభక్తులు కలిగి విశ్వాసంతో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మాట కూడా నీకు భయం కలిగేదిగా ఉండునట్లు సహాయం చేయండి. అలాగే ప్రభువా, ఈ దినము తండ్రి పలహారం తీసుకొచ్చిన బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి. ప్రతి దినము నీ మందిరములో ఆహారం ఉండునట్లు సహాయం చేయండి ప్రభువా. రాట్నాల జ్యోతి గారు ఆ బిడ్డ ప్రభువా ఇంతకాలము తండ్రి మరి ఎంతో బాధతో ఉంది, కానీ ఈ దినాన్ని ప్రభువా నీవు సంతోషం ఇచ్చావు. వారి సొంత గృహంలోనికి వారిని నడిపించావు తండ్రి. దానికి కృతజ్ఞతాస్తుతిగా ప్రభువా నీ సన్నిధికి ప్రభువా పలహారం తీసుకొస్తుంది తండ్రి. బిడ్డను దీవించి ఆశీర్వదించి ఆ గృహములో ప్రభువా నీ యందు భయభక్తులు కలిగి.
జీవించి నాయన ఎన్నో ఆశీర్వాదములు ఈ లోకంలో ఉన్నంతకాలం ప్రతిదీ ఏది అవసరమో దానిని ఆ బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అన్నిటికంటే ఐక్యత, ప్రేమ, సంతోషము, సమాధానం ఆ గృహంలో ఉండునట్లు సహాయం చేయండి ప్రభువా. మేమందరము కలిసి నిన్ను స్తుతించి నిన్ను మహిమపరిచే భాగ్యం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి మీద నెరవేరును గాక. మా ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించండి. మమ్ము శోధనలోని కీడును తప్పించండి. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్.
ప్రభు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం కూడి మనందరికీ, మా సంఘం అందరికీ మీ చిత్తమైతే నా ప్రభు, మేము అందరం కలిసి రేపు ఉదయకాలం ఆరాధనలో పాల్గొని నిన్ను స్తుతించి ఘనపరిచే బాధ్యత ఆసన్నమయ్యే వరకు మీ కాపుదల భద్రత మా కుటుంబ వారి పట్ల ఉంచి మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
వాళ్ళు ఒకటి వెనకాల ఒకటి చేసి అన్నారు కానీ ఆగుతున్నారండి.
ప్రియమైన సహోదరులారా, మన సంగీతం కోసం నేను బైబిల్లో ఉన్న పాట రాశాను.
అది ఎవరు తెచ్చారండి పలహారం?
ఎంతో సుందరమైనది
ఎవరు తెచ్చారమ్మా?
పరలోక రాజ్యము.
మరే ప్రార్థన.